ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ 10వ తేదీన ఏం జరగబోతుంది, వారికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, గ్రహాల మార్పుల వల్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు ఆ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ జీవితానికి ఉపయోగపడే సూచనలు పొందండి. అదేవిధంగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, వీరు సింహంలా గర్జిస్తారు. వీరు నాయకత్వ లక్షణాలుగా ఉంటారు. వీరికి ధైర్యం, నాయకత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు సృజనాత్మకతలో, కళల్లో, అలాగే సమాజంలో మంచి గౌరవం, పేరు పొందుతారు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరు ప్రకాశవంతంగా వెలుగుతారు. చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా వెలుగునిచ్చే అవకాశం ఉంటుంది. వీరు చాలా గొప్పవారు. కాస్త కోపం ఎక్కువ, కానీ వీరు అన్నిట్లో విజయం పొందే అవకాశం ఉంటుంది. ఏ వ్యాపారం చేసినా, ఎలాంటి ఉద్యోగం చేసినా దానిలో విజయం సాధించే సద్గుణం ఉంటుంది. సహాయం చేసే గుణం ఉంటుంది. సూర్యుడి అనుగ్రహం వల్ల వీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితమైన ఆలోచనలతో ఉంటారు. ఎలాంటి తప్పు నిర్ణయాలు తీసుకోరు. ఈ ధైర్యమే వీరికి కొన్నిసార్లు అహంకారంగా చూపిస్తుంది. దానివల్ల ఇతరుల దృష్టిలో వీరు అహంకారులుగా మనసులో పడిపోతారు. కొన్నేళ్ల నుండి వీరికి అనుకూలంగా లేదు, కానీ ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం వచ్చింది. సానుకూల సమయం కాబట్టి మీరు ఏ వ్యాపారం చేసినా, ఏ వృత్తిలో ఉన్నవారైనా విజయం సాధిస్తారు. దానికి అధిక లాభాలు పొందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈ రోజున వీరు ఎదుర్కొనే ముఖ్య ఫలాలు ఆర్థికంగా, వ్యాపారంగా, కుటుంబం, ఆరోగ్యం, వృత్తి, ప్రేమ సమస్యలు ఎలా ఉంటాయో ఇప్పుడు పూర్తి అంశాలు తెలుసుకుందాం. సింహరాశి విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు వీరు కొంచెం తికమకగా ఉంటారు. ఎందుకంటే అర్థం కాని విషయాలు ఆలస్యంగా తెలుసుకుంటారు. ఈ సబ్జెక్టులో ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ గురువు గారిని సంప్రదించండి. దానివల్ల వీరికి కాస్త కన్ఫ్యూజన్ తగ్గవచ్చు. రాశివారి విద్యార్థులు ఈరోజు శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి. నష్టపోయే అవకాశం ఉంటుంది. మీకు గురువుబలం కాస్త తక్కువగా ఉండడం వల్ల శ్రద్ధ తక్కువగా అయిపోతుంది. కాబట్టి గురువుకు సంబంధించిన దక్షిణమూర్తి స్వామికి ఈరోజు ఆరాధన చేయండి. దానివల్ల కాస్త గురుబలం ఎక్కువగా పెరుగుతుంది. ఆరోగ్యపరంగా వీరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కానీ కాస్త మానసిక ఒత్తిడి కలుగుతుంది. దానివల్ల తలనొప్పి లాంటివి చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. ప్రేమ విషయానికి వస్తే ఈ రాశివారు ఈ రోజున మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఎందుకంటే ఇద్దరి మధ్యలో విభేదాలు రావచ్చు, అపార్థాలు రావచ్చు. దానివల్ల చిన్న సమస్య పెద్దగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి అయినా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి లేదా వారి భావాలను అర్థం చేసుకోండి. మీరు మౌనం పాటిస్తే సరిపోతుంది. ఈరోజు మీరు స్థిరమైన ఆలోచనలతో ఉండండి లేదా నష్టపోయే అవకాశం ఉంటుంది. మీ గ్రహస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా మీరు తట్టుకునే శక్తి ఉంటుంది. గ్రహాలు మిశ్రమ ఫలితాలు ఇవ్వడం వల్ల, అది సాధారణ ఫలితం రావడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాటిని అధిగమించడానికి మీకు ధైర్యం, ఆసక్తి ఉంటుంది. ఈరోజు మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. దానివల్ల మీరు వ్యక్తిగతంగా గౌరవం పొందుతారు. వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి, ఏ రంగంలో పనిచేసిన వారికైనా అవకాశాలు వస్తాయి. అలాగే సవాళ్ళు కూడా ఎదుర్కొంటారు. ఈ రెండు కలిసి రావడంతో మీ ధైర్యం, సాహసం ఎలా ఉంటుందో ఈరోజు మీరు పెంచవచ్చు. అలాగే వారంలో కొత్త కాంట్రాక్ట్స్ కూడా మీకు పరిచయం అవుతారు. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ప్రమోషన్లు వస్తాయి. ఉన్న ఉద్యోగంలో ఉన్నత పేరు, మంచి గౌరవం పెరుగుతుంది. మీరు ప్రమోషన్ కోసం వెళ్ళాలా లేదా కొత్త ఉద్యోగానికి వెళ్ళాలా, ఉన్న ఉద్యోగంలానే కొనసాగించాలా అని కన్ఫ్యూజన్తో ఉంటారు. మనసుకు ఏది సరి అయినదో అది నిర్ణయం తీసుకొని ఉండండి. సరి అయిన నిర్ణయం తీసుకొని ఉండండి. జీవితానికి సంబంధించింది కాబట్టి మీరు సరి అయిన నిర్ణయాల వల్ల మీ జీవితం బాగుంటుంది. సవాళ్లను ఎదుర్కోవడం వల్ల మీకు గౌరవం కూడా పెరుగుతుంది. మీ టాలెంట్ ఏంటో నలుగురికి కూడా తెలుస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ కుటుంబంలో లేదా మీ సహచరులు లేదా మీ యాజమాన్య సలహాలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీ నిర్ణయాలు ఇతర నిర్ణయాలు ఎలా ఉంటాయో తెలుసుకొని ముందడుగు వేయొచ్చు. వ్యాపారవేత్తలకు మార్కెటింగ్లో కొత్త అవకాశాలు వస్తాయి. పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈరోజు మీరు పెట్టుబడి పెట్టవచ్చు. నిర్ణయం తీసుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈ అంశాన్ని విశ్లేషించడం వల్ల మీకు ఆర్థిక సమస్య ఉండదు. వ్యాపారంలో ఏదైనా పొరపాట్లు ఉన్నట్లయితే ఈరోజు దాన్ని సరిగ్గా చూసుకోండి. దానివల్ల మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం చేసేవారు మీ సహోద్యోగులతో సహనంతో మాట్లాడండి. కొత్త కాంట్రాక్ట్స్ పైన దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. అంటే అది లాభాలు తెచ్చిపెట్టే కాంట్రాక్ట్స్ కాబట్టి మీరు సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. అలాగే పెట్టుబడి పెట్టే ముందు ఆర్థిక లావాదేవీలు సరిగ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. రాశివారు ఈ రోజున సవాళ్లతో పాటు అదృష్టం కూడా రాబోతుంది. ఎలాంటి వ్యాపారం చేసినా, ఎలాంటి పెట్టుబడి పెట్టినా వీరికి అధిక లాభాలు వస్తాయి. గ్రహణం తర్వాత వీరికి అదృష్టం వస్తుంది కాబట్టి వీరికి ఎలాంటి నష్టాలు రాకుండా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ దాన్ని మీ తెలివితేటలతో అధిగమిస్తారు. మీకు మంచి అవకాశాలు కూడా వస్తాయి. దాన్ని అస్సలు వదులుకోకండి. గ్రహణం తర్వాత ఈ రాశివారు పేదవారికి ఆహార దానం లేదా వస్త్రదానం చేయండి. దానివల్ల మీకు ఎలాంటి నష్టాలు కలగకుండా సంతోషంగా ఉంటారు. చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోయి గ్రహాలు అనుకూలంగా సంచరిస్తాయి. అలాగే అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. అలాగే కేతు గ్రహం అనుకూలంగా లేకపోవడం వల్ల మీకు డౌట్స్ చాలా ఎక్కువగా వస్తాయి. దానివల్ల ఏ నిర్ణయం తీసుకోవాలో కాస్త కన్ఫ్యూజన్లో పడతారు. అలాగే వివాహం కానివారు వివాహం చేసుకున్న తర్వాత నా జీవితం ఇలా అయిపోయింది అనుకునేవారు చాలామంది ఉంటారు. దానిలో వీరు కూడా ఒకరు. కుటుంబం విచ్ఛిన్నం అయ్యే సమయం కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఉండండి. కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే మీరు ఆలోచించి మాట్లాడండి. కుటుంబంలో కొన్ని సమస్యలు వస్తాయి. దానివల్ల గొడవలు కూడా కావచ్చు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎలాంటి గొడవలైనా సాల్వ్ చేసుకోవచ్చు. ఈరోజు అస్సలు గొడవ పడకూడదు. అలాగే ఎన్నో శక్తుల నుండి మిమ్మల్ని ఆ శివుడు కాపాడుతున్నాడు. మీ కోరికలన్నీ నెరవేరుతున్నాయి. వాటితో పాటు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. అలాగే మీకున్న అప్పులన్నీ తొలగిపో ఆనందంగా ఉంటారు. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమీ చెయ్యలేరు. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ శివుణ్ణి దర్శించుకోండి. ఆ ఈశ్వరుడు నమ్ముకున్న వారిని ఎవరిని ఎలాంటి నష్టాలకు కష్టాలకు బాధ కలగకుండా చూస్తాడు. సింహరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉండడం వల్ల ఏదైనా చేయాలనుకుని దాన్ని పూర్తి చేసే వరకు పట్టు వదలకుండా ఉంటారు.